Y S R Kadapa జిల్లా గోపవరం మండలం మహమ్మద్ కాలనీ ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు పాలకొండు గోపాల్ రెడ్డి పదవీ విరమణ కార్యక్రమాన్ని బైనపల్లి శ్రీ భోజిరెడ్డి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కడప డిప్యూటీ డీఈఓ రాజగోపాల్ రెడ్డి, గోపవరం మండలం ఎంఈఓ చెన్నయ్య, బద్వేల్ మండల ఎంఈఓ రఘురామిరెడ్డి, ఉపాధ్యాయ సంఘం నేతలు విజయ్ కుమార్, పలు ప్రాంతాల ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, బంధుమిత్రులు, స్నేహితులు పూలమాలలతో సాలువాలు కప్పి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు ఆయన సేవలను, దాతృత్వాన్ని, కుటుంబ చరిత్రను కొనియాడారు.
బిడ్డ పనులు పాఠశాల పరంగా చూస్తే ఏ గొడవ లేకుండా, ఏ సమస్య రాకుండా నడిపినాడు. సాధారణంగా మహమ్మద్ ఖాన్ అంటే మనకు మాకు పది రోజులకు వారానికో కంప్లైంట్ వచ్చేది. కానీ వాళ్ళు చేయడానికి ఒక కంప్లైంట్ రాలే, ఒక ఒక కోపం రాలే. ఆ విధంగా ఏ విధంగా నిర్వహిస్తున్నారు అని అప్రిషియేషన్. అంటే ఏ ఉపాధ్యాయులైనా సరే కంప్లైంట్ రాకున్నటువంటి స్కూలే నిజమైన స్కూల్. కానీ నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం, ఆలోచన ఆ విధంగా ఉండాలి. అంతేకాని ఎప్పుడు చూసినా చిన్న విషయం కూడా ఎంఈఓకు, డిఓకు, డిప్యూటీఓకు ఫోన్ చేసి కాదు, మీ ఇళ్ళలో సమస్యలు చెప్పుకోగలరు పెద్ద మాత్రమే. కానీ పాఠశాలకు వచ్చాకే ఆ సమస్యలు మానేస్తారు. ఆ విధంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ పాఠశాలకు మీరే DO, మీ పాఠశాలకు మీరే రజనీకాంత్ కూడా పెద్దగా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మంచి ఉపాధ్యాయులు కూడా ఆ కోపం చేసినటువంటి వ్యక్తులు అంటే గోపడి సార్ గారు. నిజంగా నేను గంట కూడా చెప్తున్నా, ఎందుకంటే అటువంటి వ్యక్తి అనమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరూ పని చేయాలా, నిర్వహించాలా, ఆ రూపంలో ఉండాలా. ఆ విధంగా సాధించినప్పుడే ఆ పాఠశాల సక్సెస్ కాగలదు. ఎవరైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడగండి. అనతి కాలంలోనే ఆ నగరంలో మహమ్మద్ కాలనీ ఫీడ్బ్యాక్ అక్కడ ఉన్న కుటుంబాలను ఎవరు అడిగినా ప్రతి ఒక్కరూ అనతి కాలంలోనే.
అంటే ఒక లక్ష రూపాయల పైన డబ్బు ఖర్చు పెట్టాడు. మరి ఈయన వచ్చేటప్పటికి నాడు నేడు ప్రోగ్రాం మరి ఆ ప్రోగ్రాము కట్ ఆఫ్ అయిపోయింది, ఫండ్స్ ఆగిపోయింది. మరి వచ్చిన తర్వాత ఆయన కొంచెము దైవభక్తి పరులు, రెండోది వాస్తును కొంచెం బాగా నమ్మేవాడు. చూసి సార్ ప్రజా సార్ ఈ రకంగా వాస్తు అది లేదని చెప్పి వంట రూమ్ కూడా సొంతంగా వంట రూమ్ కట్టించిండు. బాత్రూమ్స్ అన్ని ఆయన కూడా చేపించి ఆయన నీట్ చేపించి పాఠశాల సుందరంగా తీర్చిదిద్దింది. ఇట్లా చెప్పాలంటే ఆయన గురించి చాలా ఉంది. రెండోది, మేము ఏదైనా అడిగితే కూడా మా ముగ్గురు టీచర్లు ఉన్నారు, శ్రీదేవి మేడం, నేను, బుజ్జమ్మ గారు. ఏ విషయాన్ని అయినా కూడా ఇది కాదు వద్దనేది, అది ఎంత పని అయినా కూడా అవలీలగా నాకేం కష్టం వచ్చినా కూడా అదేమైతుంది సార్ అని చేసేవాడు. ఏది ఏమైనా కూడా సారు రిటైర్డ్ కావడము.
మధ్యకాలంలో ఇది నాకు వద్దని కూడా నేను ఒక సందర్భంలో అందరి మధ్య రిపీట్ చేయడం జరిగింది. అంటే కానీ మరి ఎంఈఓ గారు, సంఘ మిత్రులు అందరూ కూడా పేరు పేరున మరి ఒత్తిడి చేసిన సందర్భంలో అడ్డూరు మండల విద్యాధికారులు నేను మీ ఇంటికి వచ్చి దండ వేసి సేవలు కప్పొస్తానని వినియోగ సారు, కాదలమి సారు గారులకు, అట్లే మరి ఈ కార్యక్రమానికి వేదిక పైన ఉన్నటువంటి మరి పెద్దలు శివయ్య స్వామి గారికి, వెంకటసుబ్బారెడ్డి సార్ గారికి, నా మిత్రుడు సహచర ఉపాధ్యాయులు, ఇద్దరము ఎన్నో మార్లు ఉపాధ్యాయులు కృష్ణార్జునులు అనే పేరు తెచ్చుకొని ఉన్న మా గురువు గారికి, అట్లే ఈ మండలంలో ఒక నెల నుండి గోపాలరెడ్డి సార్ సన్మానం, ఓబులరెడ్డి సన్మానం, గోపాలరెడ్డి సన్మానం, ఓబులరెడ్డి సన్మానం అని వద్దు అని అంటే మీకు స్వామి అనే పదం కూడా వాడించుకున్నా విరక్తి కలిగింది వారు. మేము.
ఇక్కడ మా మా ప్రభుదాస్ దగ్గర అదే స్కూల్లో పనిచేస్తాడు. గోపాల్ సార్ రిటైర్ అయింది సార్, మేము ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాం. ఏమయ్యా అంటే గోపాల్ సార్ పనిచేసినటువంటి ప్లేస్లో ఇప్పుడే ముఖ్యంగా మా కడప ఉప విద్యాశాఖ గారు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారి వేదిక అలంకరించబోతున్నాం. కరతాళ ధ్వనులతో ప్లీజ్ సపోర్ట్ ఒకసారి పుష్పగుచ్చం రవిచంద్ర గారి పుష్పగుచ్చంతో డిప్యూటీ గారిని ఆహ్వానిస్తున్నాం. Okay, thank you sir. అలాగే అదేవిధంగా వేదిక మీదకి వైఎస్ఆర్టీపీ టీఎఫ్ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు రమణారెడ్డి గారి వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సహోదరులు రమణారెడ్డి గారు, ఈయన సత్య రమణారెడ్డి గారిని గుర్తు పేరు చెప్తే నాకు అనుకుంటున్నాను. రమణ sir welcome. ఏదో పేరు చెప్తే నాకు ఐదు సత్యరమణారెడ్డి గారు అంటే వచ్చేస్తారు. వేదికను అలంకరించబోతున్నాం. తర్వాత ఎంత ఎంత కార్యక్రమం పెట్టినా చెప్తా చెప్తా మా ప్రభుదాస్ అన్న వచ్చినాను. మా ప్రభుదాస్ అంటే ఎందుకంటే నాకు ప్రభుదాస్ కూడా చాలా అనుబంధం ఉంది. ఏమయ్యా నీకు వర్కింగ్ టూ ఇయర్స్ సర్వీస్ ఉంది, నువ్వు ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఎందుకు రాయడం ఉందంటే ఉండాలి సార్ క్లాస్లో మన గోపాల సార్ రిటైర్ అయ్యాడు, ఆయన పనిచేసిన దగ్గర చాలా నిబద్ధతతో పనిచేయాలి.
ఆయనకు పరమాత్మనికి ధన్యవాదాలు.
లక్ష్మణాద్రి నీదు తల్లి మునిరాజు గోపిరెడ్డి నీదు తండ్రి తజ్జననం వండిన నీకు ఈ వినయ సౌశీల్యవల్ చూడన్ విత్తలిగావు. ఇప్పుడు వీళ్ళంతా చెప్పినారు, ఇంద్రుడు చంద్రుడు అది చేస్తాడు, మెటరల్ చేస్తాడు, మాకు అండగా ఉన్నాడు. ఇదంతా దైవానుకూలం. ఆ ఇద్దరి కడపల పుట్టినందున రాజకళా కనివయ్యప్పెడు నీవు నాకు స్నేహితుండగుట నా పురాకృత బంధుగావే. ఇంకొకటి ఏం చేసినాడంటే, ప్రతి ఒక్కరూ మనం వివాహం చేసుకుంటాం. వివాహం అనేది జీవితంలో ముఖ్యమైనది, ఆనందమైంది, మళ్ళా తెలుస్తుంది, పెళ్ళయ్యాక తెలుస్తుంది.
ఈ మండలానికి వచ్చేటప్పుడు చాలా బాధతో వచ్చా, కానీ నాకు ఈ మండలంలో మంచి ఆదరణ లభించింది. మరి ఆ ఆదరణలో మరి ఉపాధ్యాయ సంఘ నాయకులు మిత్రులు, మండల ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ మరి ఇంత గొప్పతనంగా, ఇంత ఘనంగా నాకు సన్మానం చేస్తారని నేను ఊహించలే. మరి ఇంతమందికి నా పైన ఉన్నటువంటి ఈ అభిమానానికి మరి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లే నా సన్మాన కార్యక్రమానికి హాజరైనటువంటి ఎన్ని పనులున్నా సుదీర్ఘమైనటువంటి దూరంతో మరి వచ్చినటువంటి మిత్రులు తమ్ముడు కడప జిల్లా పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి శివారెడ్డి గారికి, అదేవిధంగా కేవలం ఇద్దరము ఒకటే నామధేయం, నా పేరు కూడా రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి అనే నామం నామధేయం పెట్టి చివరికి రాజా ఎగిరిపోయి గోపాల్ రెడ్డిగా మిగిలిపోయింది. మరి చిట్ట చివరిలో నా నామధేయుడు మరి అన్ని కోణాలలో మంచి సహృదమైన వ్యక్తి మరి రాజగోపాల్ రెడ్డి గారు మన కడప జిల్లా ఉప విద్యాశాఖాధికారిగా సారు నా పదవి విరమణ కార్యక్రమానికి రావడం పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే కేవలం అధికారులు ఎంతోమంది ఉండొచ్చు, కానీ మంచి మనస్సు కలిగినటువంటి అధికారులు అరుదుగా ఉంటారు. మరి అలాంటి అధికారితో నా పదవి విరమణ సార్ చేతుల మీదుగా.
మరి జిల్లాధికారులతో కూడా మాట్లాడి ఆ మండలంలో ఉన్నటువంటి సమస్యను మరి ఎప్పటికప్పుడు పరిష్కరించేటువంటి ఒక సమర్థత మరి అక్కడ గోపాలరెడ్డి గారిలో చూడడం జరిగింది. సమస్య ఏదైనా కూడా చాలా నేర్పుగా మరి చాతుర్యంతో వెంటనే ఆ సమస్యను పరిష్కరించగలిగేటువంటి వ్యక్తి. మరి నలభై సంవత్సరాలు విద్యాక్షేత్రంలో పనిచేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మరి తను ఎక్కడా పనిచేసినా కూడా తన మీద ఎలాంటి రిమార్కులు లేకుండా చాలా చక్కగా అన్ని పాఠశాలలో కూడా మరి పనిచేసి తన యొక్క బాధ్యతలకు న్యాయం చేసినటువంటి వ్యక్తిగా గోపాలరెడ్డి గారు సుపరిచితులు. మరి బద్వేలు సంఘంలోకి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా సందర్భంలో సమస్యల మీద సంఘాలు విడివిడిగా పోరాడిన సందర్భంలో మరి గోపాలరెడ్డి గారు మరి ఫ్యాప్టోగా పిఆర్టీయు ఫ్యాప్టోలో లేదు అయినప్పటికీ కూడా బద్వేలులో మనం మరి ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనం పోరాటం మొదలు పెడితే దాన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా కలిసిమెలిసి పనిచేస్తాయనేటువంటి ఒక ప్రతిపాదన పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సంఘాలను ఏకతాటి మీద తెచ్చినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఉపాధ్యాయ వృత్తి నుంచి దూరం అవుతా ఉన్నటువంటిది, మరి పదవి విరమణ పొందడం అనేటువంటిది మనందరికీ ఒక రకంగా చెప్పాలంటే బాధాకరమే. అయినప్పటికీ కూడా మరి తప్పనటువంటి పరిస్థితి, ప్రతి ఉద్యోగి కూడా పదవి విరమణ అనేటువంటిది మరి పొందాల్సినటువంటి పరిస్థితి. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటే పాతతరం ఉపాధ్యాయ లోకమంతా కూడా మరి ఉపాధ్యాయుల సమస్యల పట్ల స్పందన ఈరోజు కనుమరుగైతా ఉంది. మరి ఈ పరి ఈ పరి పరిపంచంలో మరి ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు కూడా, నవతరం ఉపాధ్యాయులు కూడా ఇలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ఉపాధ్యాయుల సమస్యల పట్ల మరి సమస్యల పరిష్కారంలో మరి మనం కూడా వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మన పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి మరి గోపాలరెడ్డి గారి శేష జీవితం అంతా కూడా.